నాలుగు సంవత్సరాలుగా పెంచుతున్న ఆయిల్ పామ్ తోట ఇది. పద్దెనిమిది ఎకరాల్లో సాగు చేస్తున్నారు రైతు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు ఈ గడ్డిని కత్తిరించడం కానీ కలుపు మందు స్ప్రే చేయడం కానీ ఏమీ చేయడం లేదు. ఇది ఇందులో గొర్రెలు మేపుకోవడానికి వేరే వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు గొర్రెలు మేపుకుంటున్నారు. కొంత గడ్డిని అవి మేస్తున్నాయి. మిగిలిన గడ్డి అంతా ఈ మాదిరిగా ఉండడం వల్ల తేమ శాతం ఎక్కువసేపు నిల్వ ఉంటుంది, దానివల్ల తక్కువ నీళ్ళు అవసరం పడుతున్నాయి అనేది కూడా చెప్తున్నారు. వారి పేరు సంగీత్ రెడ్డి గారు. Suryapeta జిల్లా మోతే మండలంలోని బోరబండగూడెం గ్రామం ఇది. ఈ విధంగా ఆయిల్ పామ్ నుంచి కోసుకున్న ఎక్స్ట్రా మట్టలను కూడా ఇట్లా పడేసుకున్నారు. అంతకు ముందు కోసినవైతే కింద ఉన్నాయి, పూర్తిగా పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయి ఎరువు మాదిరిగా మారిపోయాయి. చాలామంది రైతులు ఈ గడ్డిని మందును స్ప్రే చేస్తున్నారు, లేకపోతే ఈ స్లాషర్లు పెట్టి గడ్డిని కత్తిరించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదంతా ఖర్చుతో కూడినది, ఎక్కువ కష్టమైన పనులు కూడా అని వారు చెప్తున్నారు. అదేవిధంగా ఈ మట్టలను కూడా తుంపర తుంపరగా చేయాల్సిన అవసరం లేకుండా నీళ్లలో డ్రిప్ ద్వారా వేస్ట్ డికంపోజర్ వంటి కల్చర్స్ ఇచ్చుకున్నట్లయితే తొందరగా ఈ మట్టలను కూడా కుల్లింపజేస్తుంది. ఎరువు ఏదైనా ఉంటే దాన్ని కూడా కుల్లింపజేస్తుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఆ ఖర్చు తగ్గుతుంది, దీనివల్ల ఏ విధమైన నష్టం కూడా లేదు, ఈజీగా ఉంది అని అంటున్నారు.